అందరికీ నమస్కారం. తెలుగు వాయిస్ ఛానల్కి స్వాగతం. ఈనాటి మన కథ నేటి కలియుగ శ్రవణుడు. ఏంటో మా కర్మ కాకపోతే ఇంత చిన్న వయసు నుండే మేము జీవితాంతం అత్తగారికి మరియు మామగారికి సేవ చేస్తూనే ఉండాలా? ఎక్కడికైనా నాలుగు రోజులు బయటకు వెళ్ళాలంటే ఇంట్లో వీళ్లను వదిలి ఎలా వెళ్ళాలి అనే ఆలోచన. ఇదివరకు అత్తయ్య గారు ఆరోగ్యంగా ఉన్నారు కాబట్టి అంతా బాగానే ఉంది. ఇప్పుడు ఆవిడ వీల్చైర్ ఎక్కింది. ఇప్పుడు ఆవిడకు కూడా సేవ చెయ్యాలి. మనం ఆస్తి పంపకాలు పంచుకున్నప్పుడు అత్తామామలను కూడా వాటాలు వేసి చెరొక మూడు నెలలు చూసుకుందాము అంటూ వంటగదిలో పనిచేస్తూ చిన్న కోడలితో చెప్పింది పెద్ద కోడలు మంజుల. అంతలో అక్కడే ఉన్న చిన్న కోడలు గీత కూడా మంజుల మాటలకు మద్దతు ఇస్తూ ఇలా అన్నది. అవునక్కా, నువ్వు చెప్పింది నిజమే. నీ ఐడియా చాలా బాగుంది. పెద్దదానివి కదా, అందుకే నీతోనే మొదలు పెడదాం. మొదట మూడు నెలలు నువ్వు చూసుకో, తర్వాతి మూడు నెలలు నేను చూసుకుంటాను అన్నది. అది విని కోపగించుకున్న మంజుల, మొదట నేనే ఎందుకు చూసుకోవాలి, నువ్వు చూసుకోవచ్చు కదా అని వాదన చేయటం మొదలుపెట్టారు. ఇద్దరి కోడళ్ల వాదన విని ఇంటి పెద్ద కొడుకు రాజు మరియు రెండవ కొడుకు నీరజ్ గది నుండి బయటికి వచ్చారు. ఏమైంది, ఎందుకు కొట్లాడుతున్నారు అని అడిగారు. మంజుల ఆ విషయం భర్త రాజుతో చెప్పింది. అది విన్న రాజు, తమ్ముడు అనిల్ తొందరలో వస్తున్నాడు, అన్ని విషయాలు అందరం కలిసి డిసైడ్ అవుదాం. అమ్మా నాన్న పేర్లు చీటీల మీద రాసి ఎంచుకుందాం. ఎవరి వాటాలో ఎవరి పేరు వస్తే వారిని మొదట మూడు నెలలు చూసుకోవాలి. ఇక మీరు గొడవ పడకుండా అనిల్ వచ్చేదాకా ఎవరి పనులు వాళ్ళు చేసుకోండి అని కోపంగా అరిచాడు నీరజ్. హరినాథ్ గారు ఇంటి బయటి వరండాలో పేపర్ చదువుతూ పై ఇంట్లో జరుగుతున్న కోడళ్ల గొడవ, కొడుకుల మాటలన్నీ వింటున్నారు. హరినాథ్ గారు లోపలికి వచ్చి మంచంపై పడుకున్న భార్యను చూస్తూ, ఒకప్పుడు ఇదే నీ కొడుకులు తమ చిన్నతనంలో అన్నం తినేప్పుడు మొదటి ముద్ద ఎవరు తినాలా అని, అలాగే అమ్మ పక్కన పడుకుని కథలు వినడానికి స్లిప్పులు వేసుకునేవారు. ఇప్పుడు అదే మన కొడుకులు మన పేరు మీద చీటీ వేస్తారట. ఎవరి భాగానికి మన పేరు వస్తుందో వాళ్ళు మూడు నెలలు మనల్ని వాటా వేసుకుంటారట. ఇప్పటి వరకు ఆస్తులు పంచడం అనే మాట ఉండేది, కానీ ఇప్పుడు తల్లిదండ్రులను కూడా పంచుకుంటున్నారు. ఈరోజు కోసమేనా వీళ్లను కన్నది?
పెంచి పోషించి ముగ్గురిని చదివించి వాళ్ళ కాళ్ల మీద నిలబడేలా చెయ్యడానికి ఎంత కష్టపడ్డాము. కానీ పెళ్ళయ్యాక ఈ కొడుకులే భార్యల మాటలు విని చెప్పిన దానికంతా తలూపి మన బ్రతుకులు కష్టాల పాలు చేస్తారని ఆ రోజు గ్రహించలేకపోయాము అంటూ బాధపడుతున్న భర్త హరినాథ్ గారి మాటలు విన్న రమ, నేను కూడా చాలా ఆందోళన చెందుతున్నాను. కానీ మన సొంతం అనుకున్న పిల్లలే అలా ఉన్నప్పుడు వేరే ఇంటి నుండి వచ్చిన కోడళ్లను అనుకుని ఏం లాభం? దేవుడిపై భారం వెయ్యండి, మనసు పాడు చేసుకోకండి. అసలే నాకు ఆరోగ్యం బాగాలేదు. ఇప్పుడు మీకేదైనా జరిగితే ఎవరు చూసుకుంటారు? దేవుడు ఇంకా ఎలాంటి కష్టకాలాన్ని చూపిస్తాడో అనుకుంటూ కళ్ళు మూసుకుంది రమ. నిజం చెప్పాలంటే ఈ పరిస్థితికి ఆవిడ కూడా చాలా బాధగా ఉంది. కానీ భర్త ముందు తన కన్నీళ్లను దాచిపెట్టింది. తన పాత రోజులను గుర్తు చేసుకుంది రమ. అభినందనలు వదిన, ఈసారి కవలలు పుట్టారు, కొడుకు మరియు కూతురు పుట్టారు. ఇప్పుడు మీ ఇంట్లో సంపదకు కొరత ఉండదు. ముగ్గురు కొడుకులు అమ్మా నాన్నను మేమే చూసుకుంటామని పోట్లాడతారు, చూస్తూ ఉండు అంటూ ఇరవై ఏడు సంవత్సరాల క్రితం తన ఆడపడుచు చెప్పిన మాటలు గుర్తు చేసుకుని బాధపడింది రమ. హరినాథ్ దంపతులకు ముగ్గురు కుమారులు మరియు ఒక కుమార్తె. మొదటివాడు రాజు మరియు రెండవ కొడుకు నీరజ్. తరువాత పుట్టిన అనిల్ మరియు దీప కవలలు. ఇంటి పెద్ద కోడలు మంజుల మరియు రెండవ కోడలు గీత, మూడవ కోడలు సౌమ్య. హరినాథ్ గారికి కట్టెల వ్యాపారం ఉండేది. తన బిజినెస్లో బాగానే సంపాదించారు. కానీ చదువులో వెనకబడిన మొదటి ఇద్దరు కొడుకులు రాజు, నీరజ్లు పెద్దయ్యాక చదువు ఆపేసి తండ్రితో పాటు కట్టెల వ్యాపారాన్ని చూసుకునేవారు. మూడవ కొడుకు అనిల్ చదువులో ఎప్పుడూ ముందుండేవాడు. ఇంజనీరింగ్ చదివాడు. సంవత్సర క్రితం ముంబైలో ఉద్యోగం వచ్చింది. రెండు సంవత్సరాల క్రితం కూతురు దీపకు అమెరికా సంబంధం చూసి పెళ్లి చేశారు. ఉద్యోగం వచ్చాక అనిల్కి కూడా పెళ్లి చేశారు హరినాథ్ గారు. ముగ్గురు కొడుకులు మరియు కూతురి బాధ్యతలు అయిపోయాయి. ఇప్పుడు హరినాథ్ దంపతులు మొదటి ఇద్దరి కొడుకులతో కలిసి ఉమ్మడిగానే ఉంటున్నారు. కానీ ఇరువురు కోడళ్లకు అస్సలు పడదు. కొన్నిసార్లైతే ఇంటి పనులు చెయ్యటానికి ఇద్దరు కోడళ్ళు కుక్కా పిల్లుల్లా కొట్టుకుంటారు. ఇంటి మొత్తాన్ని తమ తలపైకి తెచ్చుకుంటారు. హరినాథ్ మరియు రమాగాళ్లకు రోజూ కోడళ్ల గొడవను భరించవలసి వచ్చేది. ఈ గొడవల వలన ఇద్దరు అత్తామామలకు టీ, టిఫిన్ కూడా ఇవ్వరు. చాలాసార్లు కోడళ్ళు రోజంతా వంటగదిలోకి అడుగు పెట్టేవారు కాదు.
కోడళ్ళు ఇద్దరూ మాత్రం భోజనాన్ని బయటి నుంచి ఆర్డర్ చేసి తింటారు. భర్తలను కూడా మధ్యాహ్నం బయటే భోంచేయమని చెప్పేవారు. పిల్లలకు స్కూల్ క్యాంటీన్లో తినమని డబ్బులు ఇచ్చేవారు. ఎలాగైనా అందరూ ఆహారాన్ని సమయానికి తినేవారు. కానీ రమాగారికి కేవలం ఇంటి ఆహారం మాత్రమే తినే అలవాటు. అయితే ఈ విషయాన్ని గురించి ఎవ్వరూ పట్టించుకునేవారు కాదు. ఇలాంటి పరిస్థితుల్లో రమాగారు వీల్ చైర్లో కూర్చొని తనకు తన భర్తకు వంట చేసేవారు. అప్పుడు కూడా ఇద్దరు కోడళ్ళు వంటగదిని మురికిగా చేశారని అత్తగారిపై కేకలు వేసేవారు. ఇంటి పరిస్థితులను చూడలేక ఒకరోజు హరినాథ్ గారు ఇద్దరు కొడుకులను పిలిచి ఇలా చెప్పారు. బాబూ, మీ అమ్మ ఆరోగ్యం గురించి మీకు తెలుసు కదా. మీ అమ్మకు వయసైపోయింది. అలాగే మీ అమ్మ కాలు పనిచేయటానికి సహకరించట్లేదు. డాక్టర్ విశ్రాంతి తీసుకోమని చెప్పాడు. కానీ కోడళ్ల గొడవ వలన మా ఇద్దరికీ అసలు తినటానికి తాగడానికి ఏమీ ఇవ్వట్లేదు. అందుకే మీ అమ్మ అంత పని చెయ్యవలసి వస్తుంది. మీ భార్యలకు మీరే చెప్పండి అన్నారు. సరే, మాట్లాడతాం నాన్న అని ఒక్క మాట సమాధానంగా చెప్పి కొడుకులు వెళ్ళిపోయారు. హరినాథ్ గారు భార్య రమతో కలిసి గ్రౌండ్ ఫ్లోర్లో నివసిస్తున్నారు. పెళ్ళైన మొదట్లో కొడుకులు కోడళ్ళు అందరూ గ్రౌండ్ ఫ్లోర్లో ఉండేవారు. కానీ అత్తామామల సేవ చెయ్యవలసి వస్తుంది అని కొడుకులు మరియు కోడళ్ళు పిల్లలతో పై అంతస్తులోని గదిలో నివసిస్తున్నారు. అసలు ఇద్దరు కోడళ్లకు పై గదిలో ఉండవలసిన అవసరం లేదు. కింద గదులు ఖాళీగా ఉన్నాయి. కానీ కోడళ్ళు మాత్రం కింద నివసించడానికి సిద్ధంగా లేరు. ఎందుకంటే అత్తగారు మామగార్లకు సేవ చేయవలసి వస్తుంది కదా, అందుకు. అంతేకాదు, అత్తామామలతో ఉంటే స్వేచ్ఛను కోల్పోతారు. ఇష్టం వచ్చినట్టు టీవీ చూడడం, ఇష్టం వచ్చినట్టు నిద్రపోవటం జరగవని ఇద్దరి అభిప్రాయం. అదీ కాక ఇద్దరు బయటి భోజనం ఎక్కువగా తింటారు. అందుకే వాళ్ళు ప్రతిరోజు ఆహారం వండరు. తన భార్య అనారోగ్యంతో ఉన్నప్పుడు కూడా ఇంటి పనులు, వంటింటి పనులన్నీ హరినాథ్ గారే చూసుకున్నారు. తండ్రి చెప్పిన తర్వాత కొడుకులిద్దరూ భార్యలకు పరిస్థితి వివరించడానికి ప్రయత్నించారు. అసలు కోడళ్ళు విషయం వినటానికి సిద్ధంగా లేరు. కానీ రెండు మూడు రోజుల తర్వాత బయట తిండి తినడం వలన ఇరువురి పిల్లలు అస్వస్థతకు గురి కావడం వలన ఇద్దరు కోడళ్ళు ఇంటి పనులు పంచుకున్నారు.
ఉదయం మంజుల, అలాగే రాత్రి గీత భోజనం సిద్ధం చేసేవారు. ఇక అప్పటి నుండి హరినాథ్ దంపతుల కోసం కూడా ఉదయం సాయంత్రం వండేవారు. కానీ ప్రేమతో కాదు, ఇద్దరు కోడళ్ళు విసుక్కుంటూ వండేవారు. అత్తా మామగారితో అసలు మాట్లాడడం కూడా ఇద్దరికీ ఇష్టం ఉండదు. ఒకరోజు రమా చిన్న కోడలు గీతతో చెప్పింది, గీత, ఈరోజు భోజనంలో కొద్దిగా ఉప్పు ఎక్కువయింది. నాకు మీ మామయ్య గారికి బీపీ ఉంది కాబట్టి ఉప్పు కొంచెం తగ్గించు అని రమ గీతతో చెప్పింది. అత్తగారు చెప్పటమే ఆలస్యం, గీత ఇంటిని కురుక్షేత్ర మైదానంలా మార్చింది. ఏంటత్తయ్యా, నేను ఉప్పు ఎక్కువగా వేశానా అంటే మీ పెద్ద కోడలు మిమ్మల్ని బాగా చూసుకుంటుంది కదా, అయితే రేపటి నుండి మీ ప్రియమైన కోడలు నుండి రెండు పూటలా ఆహారం వండించుకొని తినండి. ఒకసారి వంటగదికి వచ్చి చూడండి ఎంత వేడిగా ఉందో. అసలే నేను ఇంత వేడిలో వంట చేస్తున్నాను, పైగా మీరు నాపై తండోపతండాలుగా మాటలు విసురుతున్నారా అని వెళ్ళిపోయింది. రోజులు గడుస్తున్నాయి. కానీ ఈ తిండి తినలేక మరింత అస్వస్థతకు గురయింది రమ. ఒకరోజు హఠాత్తుగా రక్తపోటు పెరిగిపోయి శరీరం పక్షవాతానికి గురయ్యింది. ఇప్పుడు శరీరం సగం పనికి రాకుండా పోయింది. ఇప్పటి వరకు తన పని తను చేసుకునేది రమ. కానీ రమకు పక్షవాతం రావటంతో ఎక్కువ సమయం మంచానికే పరిమితమయ్యింది. అలాగే హరినాథ్ గారికి వయసైపోయింది. ఇక ఇప్పుడు పూర్తిగా ఇద్దరూ కోడళ్ల కరుణపై ఆధారపడ్డారు. ఒకనాడు వ్యాపార విషయంలో రాజు మరియు నీరజ్ మధ్య గొడవ మొదలయ్యింది. అడగకుండా రాజు షాప్లో ఎక్కువ డబ్బులు తీసుకుంటున్నాడని నీరజ్ ఆరోపించాడు. నీరజ్ తనపై తప్పుడు ఆరోపణలు చేస్తున్నాడని, నీరజ్ తెలియకుండా డబ్బు దొంగలించాడని రాజు చెప్పాడు. గొడవ పెద్దదైపోయింది. అందుకే ఇక ఇప్పుడు అన్నాతమ్ములు ఇద్దరూ వ్యాపారం సొంతంగా చేసుకోవాలని నిర్ణయించుకున్నారు. అందుకే వ్యాపారాన్ని అలాగే ఆస్తిని వాటా వేయదలిచారు. తమ్ముడు అనిల్ ఉద్యోగం చేస్తున్నందున తనకు వ్యాపారంలో వాటా అవసరం లేదని, వ్యాపారాన్ని రెండు భాగాలుగా మాత్రమే విభజించాలని నిర్ణయించుకున్నారు. అలాగే ప్రస్తుతం ఉంటున్న ఇంటిని మరియు ఊరికి దూరంగా ఉన్న ఇంటిని వాటా వెయ్యాలని నిర్ణయించుకున్నారు. అందుకే ప్రస్తుతం ఉంటున్న ఇల్లు పెద్ద కొడుకుకు, అలాగే గ్రామానికి దూరంగా ఉన్న మరొక ఇల్లు రెండవ కొడుకుకు వస్తుందని వాళ్ళిద్దరే నిర్ణయించేశారు. ఎందుకంటే అనిల్ ముంబైలో సొంతంగా ఇల్లు కట్టుకున్నాడు.
అందుకే ఇంటి విషయంలో అనిల్కు వాటా ఇవ్వలేదు. అయితే గ్రామంలో ఉన్న భూమికి సంబంధించి మూడు భాగాలుగా విభజించాలని, దానికి ముగ్గురికి సమానంగా పంచాలని అనుకున్నారు. కానీ చెల్లి దీపా విషయమై అసలు ఎవ్వరూ ఏమీ మాట్లాడలేదు. అలా ఆస్తి పంచుకొని కోడళ్ళు చాలా సంతోషంగా ఉన్నారు. అంతలో మంజుల భర్తతో అనింది, చాలా కాలంగా చెబుతూనే ఉన్నాను వీళ్ల నుండి విడిపోవాలని, కానీ మీరు ఒప్పుకోలేదు అని తన భర్త రాజుతో చెప్పింది. ఇంకొక వైపు, చూశారా ఈరోజు మీ అన్నయ్య ఎలా అభాండాలు మోపుతున్నాడో? అతను ప్రతీ నెలా దుకాణం నుండి ఎక్కువ డబ్బు తీసుకునేవాడు. అయితే మీరు అతన్ని ఎప్పుడూ వ్యాపారానికి సంబంధించిన ఖాతా అడగలేదు. కానీ ఇప్పుడు డబ్బు తగ్గిందని ఆ ఖాతాలకు బాధ్యత మీరే అన్నట్టు నిందిస్తున్నారు. ఈ భార్యాభర్తలిద్దరూ నెంబర్ వన్ దొంగలు అని ముందే చెప్పాను అని గీతా భర్త నీరజ్తో చెప్పింది. హరినాథ్ గారు మరియు రమ అన్నీ గమనిస్తూ చూస్తూ కూర్చున్నారు. మరుసటి రోజు అనిల్ భార్య సౌమ్యతో ఇంటికి చేరుకున్నాడు. నేరుగా తల్లి తండ్రి గదికి వచ్చి తల్లిని కలిశాడు. తన తల్లిని అలాంటి స్థితిలో చూసి చాలా బాధపడ్డాడు అనిల్. అక్కడే ఉన్న తండ్రితో, నాన్న, అమ్మ ఆరోగ్యం బాగాలేదని అన్నయ్య ఫోన్ చేస్తే తెలిసింది, కానీ మీరు నాకు ఫోన్ చేసి ఈ విషయం చెప్పలేదెందుకు అని అడిగాడు. బాబూ అనిల్, నువ్వు నీ ఉద్యోగంతో చాలా బిజీగా ఉంటావు కాబట్టి డిస్టర్బ్ చేయటం తగదని నేను భావించాను అన్నారు హరినాథ్ గారు. అప్పటికే ఉదయం పది గంటలయ్యింది. కానీ ఇంకా ఎవరూ అత్తామామలకు అల్పాహారం తీసుకురాలేదు. ఈ విషయం తెలుసుకున్న అనిల్ భార్య సౌమ్య అల్పాహారం సిద్ధం చేయటానికి వంటగదికి వెళ్ళింది. వెంటనే అందరి కోసం టీ మరియు అల్పాహారం సిద్ధం చేసింది. తనంతట తాను తినలేని పరిస్థితిలో ఉన్న అత్తగారికి సౌమ్య టిఫిన్ తినిపించింది. అదే సమయంలో అనిల్ వచ్చిన విషయం తెలుసుకుని రాజు మరియు నీరజ్ కూడా భార్యలతో హరినాథ్ గారి గదికి చేరుకున్నారు. అనిల్, ఆస్తి వాటా వేయడం జరిగింది. మొదటి నుంచి వ్యాపారం మేమే చూసుకున్నాం కాబట్టి వ్యాపారం మరియు ఊరి బయట ఉన్న ఇల్లు మరియు ఈ ఇల్లు నేను నీరజ్ పంచుకున్నాము. గ్రామంలోని భూమిని మూడింటా ఒక వంతు భాగం నీకు ఇవ్వబడింది అన్నాడు రాజు. నేను లేకుండా ఆస్తి వాటా వేయటం ఏంటన్నయ్యా అని అనిల్ ఆశ్చర్యంగా అడిగాడు. అంతలో పెద్ద కోడలు మంజు, మరిదిగారు అంత ఆశ్చర్యపోనక్కర్లేదు. ఎప్పుడో ఒకసారి చుట్టం చూపుగా వచ్చిపోయే మీకేం తెలుసు మేము అత్తామామయ్యను ఎలా కంటికి రెప్పలా చూసుకుంటున్నామో.
అలాగే ఎలాగూ ఆస్తి వాటా వేసుకున్నాము కాబట్టి అత్తామామలను కూడా వాటా వేసుకొని చెరో మూడు నెలలు చూసుకోవాలని నిర్ణయించాము. మరియు మొదట ఎవరి ఇంట్లో ఉంటారా అని చీటీ వేసి నిర్ణయిస్తారు అన్నది. అప్పుడు వదినా, ఇలా మాట్లాడుతున్నావేంటి? వీళ్ళిద్దరూ మా అమ్మా నాన్నలు, మీరు పంచడానికి ఇంటి వస్తువు అనుకున్నారా? అనిల్ అన్నాడు కోపంగా. అప్పుడు రాజు మాట్లాడుతూ, ముంబైలో ఉంటూ నోట్లు లెక్క పెట్టుకునే నువ్వు మాకు నేర్పించనక్కర్లేదు. ఇన్ని రోజులు మేమే అమ్మా నాన్న బాధ్యతలన్నీ చూసుకున్నాము. ఎప్పుడైనా నువ్వు తీసుకెళ్లావా అన్నాడు. అప్పుడు అనిల్ మాట్లాడుతూ, నెల నెలా అమ్మా నాన్న మందులకు డబ్బు పంపేవాడిని కదా అన్నయ్య, వాటి గురించి మాట్లాడవెందుకు? అమ్మా నాన్నను నేను చాలాసార్లు ముంబై పిలిచాను, కానీ పట్టణ వాతావరణంలో ఉండలేము, ఇక్కడే ఉంటాము అంటూ అమ్మా నాన్న రాలేదు అని అనిల్ మాట్లాడుతుండగా అనిల్ ఫోన్ మోగింది. ఫోన్ మాట్లాడుతూ అనిల్ వరండాలోకి వచ్చాడు. భర్త వెనకాలే సౌమ్య కూడా వెళ్ళింది. అనిల్ ఫోన్ మాట్లాడడం అయిపోయాక, నేను మీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను అనింది సౌమ్య. ఏంటి సౌమ్య? అడిగాడు అనిల్. ఇంతకు ముందు పరిస్థితులు వేరు, ఇప్పటి పరిస్థితులు వేరు. అత్తయ్యకు ఒకరి సహాయం తప్పక కావాలి. అత్తయ్య మామయ్యను మనతో పాటు తీసుకెళ్దాం. కొడుకు కోడలుగా మనకు కూడా వారిని చూసుకునే బాధ్యత ఉంది అనింది సౌమ్య. సౌమ్య మాటలు వింటే అనిల్ ముఖంలో చిరునవ్వు కనిపించింది. నేను అదే ఆలోచిస్తున్నాను. దీని గురించి ఒకసారి నీతో మాట్లాడాలనుకున్నాను అన్నాడు అనిల్. దీని గురించి అడగడానికి ఏమైనా ఉందా? ఇక్కడి పరిస్థితులు చూశాక అత్తా మామయ్య ఏదో చెప్పుకోలేని మనోవేదన అనుభవిస్తున్నారనిపిస్తుంది. మిమ్మల్ని పెద్ద చేసి మీ కాళ్ల మీద మిమ్మల్ని నిలబడేట్టు చేసిన తల్లి తండ్రి రుణం తీర్చుకునే సమయం వచ్చింది. వాళ్ళని ఈ వయసులో జాగ్రత్తగా చూసుకోవటం మన ధర్మం అనింది సౌమ్య. నాన్నతో మాట్లాడతాను అంటూ తండ్రితో విషయం చెప్పాడు అనిల్. అనిల్ చెప్పింది విన్న హరినాథ్ గారు, ఇలాంటి కొడుకు మరియు కోడలు ఉన్నందుకు నేను ధన్యుడిని. ఒక మనశ్శాంతి తప్ప ఇక ఈ వయసులో ఇంకేమి ఆశిస్తాము అన్నారు హరినాథ్ గారు. సరే నాన్న, అయితే మనం రేపు బయలుదేరదాం. వెళ్ళి అమ్మకి మంచి హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేయిద్దాం. కొద్ది రోజుల్లో అమ్మ కోలుకుంటుందని ఆశిస్తున్నాను అన్నాడు అనిల్.
కొడుకు మాట విని, బాబు అనిల్, చాలా ముఖ్యమైన పని ఒకటి మిగిలి ఉంది. ముందు నన్ను ఆ పని చెయ్యనివ్వండి. తర్వాత మేమిద్దరము మీతో వస్తాం. ఇప్పుడు మీరంతా వెళ్ళి విశ్రాంతి తీసుకోండి అన్నారు హరినాథ్ గారు. సరే అంటూ అందరూ వెళ్ళిపోయారు. అత్తామామల సేవ నుండి విముక్తులమయ్యామని మంజు, గీత సంతోషంగా ఉన్నారు. మరుసటి ఉదయం హరినాథ్ గారు సమాచారం ఇవ్వకుండా ఎక్కడికో వెళ్ళి సాయంత్రానికి తిరిగి వచ్చారు. అతని చేతిలో కొన్ని పత్రాలు ఉన్నాయి. తన ముగ్గురు కొడుకులను కోడళ్లను తన గదికి పిలిపించారు. నేను ఆస్తి విభజనకు సంబంధించి నిర్ణయం తీసుకున్నాను అన్నారు హరినాథ్ గారు. ఆస్తి గురించి నిర్ణయం ఏమి మిగిలింది? అంతా వాటా వేసేశాం కదా అన్నాడు రాజు. ఆ నిర్ణయం మీ వైపు నుండి వచ్చింది, కానీ నేను ఆ నిర్ణయం తీసుకోలేదు, ఆమోదం ఇవ్వలేదు. ఈరోజు నేను నా నిర్ణయం చెబుతాను వినండి. నా కష్టార్జితంతో కట్టుకున్న ఈ ఇంటిని మూడు భాగాలుగా విభజించబోతున్నాను అన్నారు. ఇది విని, మీరు మాతో ఉన్నారు, మిమ్మల్ని మేం చూసుకున్నాం ఇన్ని రోజులు, అలాంటిది మాకు సమానంగా అనిల్కు వాటా ఇవ్వడమేంటి అడిగాడు నీరజ్. బాబూ నీరజ్, నా మాట ఇంకా అయిపోలేదు, మొదట మొత్తం విను. ఇల్లు మాత్రమే కాకుండా వ్యాపారం కూడా మూడు భాగాలుగా చేశాను. ఊరికి దూరంగా ఉన్న ఇంటిని కూతురికి రాస్తున్నాను. ఊరిలో భూమిని మూడు భాగాలుగా రాశాను. మిగిలిన ఫ్లాట్లు అమ్మగా వచ్చిన డబ్బును నా చిన్న కొడుకు అనిల్తో కలిసి జాయింట్ అకౌంట్ ఓపెన్ చేసి అందులో వేశాను. తద్వారా నా భార్యకు మంచి ఆసుపత్రిలో చికిత్స ఇప్పిస్తాను. ఇది విన్న పెద్ద కోడలు మరియు చిన్న కోడలు కోపంగా పెద్దగా అరుస్తూ, ఇది అన్యాయం. ఇన్ని రోజులు మీకు సేవ చేసి మీకు రెండు పూటలా భోజనం పెట్టాం, ఇదేనా న్యాయం అని అడిగారు. అప్పుడు హరినాథ్ గారు, మీరు చేసిన సేవ వల్లనే ఈరోజు నా భార్య వీల్చైర్పై ఉంది, ఒక్కసారి చూడండి తన పరిస్థితి అని చెబుతూ హరినాథ్ గారు భార్యను వీల్చైర్ మీద చూడలేక కన్నీరు పెట్టుకున్నారు. భర్త అలా ఏడవడం చూసి రమా కూడా కన్నీళ్లు పెట్టుకుంది. అప్పుడు చిన్న కొడుకు అనిల్ అన్నాడు, నాన్నగారు, నాకు ఆస్తి నుండి ఒక్క పైసా కూడా వద్దు, మీ ఆశీస్సులు కావాలి అన్నాడు. కానీ బాబు అనిల్, నేను ఇవ్వాలనుకుంటున్నాను, నువ్వు తిరస్కరించకూడదు అన్నారు హరినాథ్ గారు. మరుసటి రోజు ఉదయం హరినాథ్ గారు మరియు రమ వారి చిన్న కొడుకు మరియు కోడలితో కలిసి ముంబైకి బయలుదేరారు. ముంబై చేరుకున్న మరుసటి రోజు అనిల్, సౌమ్య తల్లి తండ్రిని మంచి వైద్యుడి వద్దకు తీసుకువెళ్లారు. డాక్టర్ ప్రత్యేక ఆహారంతో పాటు కొన్ని మందులు కూడా రాశారు. అలాగే అవసరమైన వ్యాయామం కూడా చెప్పారు.
అనిల్, సౌమ్య దగ్గరుండి అన్నీ చూసుకునేవారు. సమయానికి ఆహారం, మందులు ఇవ్వటంతో రమ మెల్లగా కోలుకోవటం ప్రారంభించింది. ఇప్పుడు హరినాథ్ గారు కూడా ఆరోగ్యంగా ఉన్నారు. ఆ విధంగా నేటి కలియుగానికి చెందిన ఈ శ్రవణ్ కుమార్ మరియు అతని సంస్కారవంతమైన భార్య వారి తల్లిదండ్రుల వృద్ధాప్యాన్ని నయం చేశారు. ప్రతి ఇంట్లో జరిగే సన్నివేశాన్ని కథ రూపంలో మీ ముందుకు తీసుకువచ్చాను. కథ అందరికీ నచ్చిందని భావిస్తున్నాను. కథ నచ్చినట్లయితే తప్పకుండా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. కథ కనుక నచ్చినట్లయితే please like, share and subscribe to Telugu voice. మరి ఒక కథతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు.